నమస్కారం, నా పేరు డాక్టర్ శేషగిరి సృష్టి. నేను astrologer and vastu pandit from Hyderabad. నేను ఈరోజు మీ ముందుకి ఒక ఆసక్తికరమైన పరిశోధనాత్మకమైన జ్యోతిషాంశం తీసుకురాబోతున్నానండి. శ్రద్ధగా వినండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి, శ్రద్ధగా వినండి, మీ మిత్రులకి బంధువులకు కూడా షేర్ చేయండి. అంతకంటే ముందుగా ఈ Srishti Astro Channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి వాళ్ళు మటుకే సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే మార్చ్ 30 తారీఖున గోచారంలో గురువు వృశ్చిక రాశి నుంచి ధనుర్రాశికి తన స్వస్థానానికి మారుతున్నాడండి. ఈ మార్పు 20-22 రోజులు ఉంటుంది సుమారు దాదాపుగా. ఈ యొక్క మార్పు వల్ల ఏ రాశికి ఏ విధంగా ఉంటాయి, ఎవరికి బాగా ఉంటుంది, ఎవరికి రాజకీయంగా బాగుంటుంది, ఎవరికి వ్యక్తిగతంగా బాగుంటుంది, ఎవరికి ఆర్థికంగా బాగుంటుంది, ఎవరికి ఏ విధంగా బాగుంటుంది అనే దాని మీద నేను పరిశోధన చేశానండి. ఈ యొక్క గురువు జనరల్గా నవంబర్ వరకు వృశ్చిక రాశిలోనే ఉండాలి, కానీ దీన్ని అతిచారం అంటారు. అంటే వేగంగా ముందుకు వెళ్ళడము. కేవలం 20 నుంచి 22 రోజుల వరకే ఈ యొక్క ధనుర్రాశిలో తన స్వక్షేత్రంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తన పూర్వ వెనకాల ఉన్న చోటైన పూర్వస్థానమైన వృశ్చిక రాశికి వచ్చేస్తాడు. అక్కడ నవంబర్ వరకు అక్కడే స్థిరంగా ఉంటాడు. ఈ 20-22 రోజుల్లో ఏం జరుగుతుంది? మహా అద్భుతాలు జరుగుతాయి. ఈ యొక్క గురువు మార్పు వల్ల చాలా అద్భుతాలు జరగవచ్చు. ముఖ్యంగా రాజకీయాలలో సంచలనాలు జరగవచ్చు. గెలుస్తారు అనుకునేవారు ఓడిపోతారు, ఓడిపోతారు అనుకున్న వాళ్ళు గెలుస్తారు. అలాగే వివాహాలు కాని వాళ్ళకి ఎంతో కాలంగా ఈ యొక్క 20-22 రోజులలో సడన్గా వివాహాలు కుదరడం, వివాహాలు జరిగిపోవడం, అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలగడం, గృహం కూడా అప్పటి వరకు గృహయోగం కూడా చాలా ఆలోచన చేసేవారికి, చాలా గృహయోగం కోసం ఎంతో అష్ట కష్టాలు పడ్డవారికి కూడా ఈ యొక్క 20 days 23 డేస్లో వేగంగా లోన్ శాంక్షన్ అవ్వడం కానివ్వండి, గృహం కోసం వెతుకుతున్న వారికి మంచి ఇల్లు దొరకడం, వాళ్ళకి నచ్చిన ఏరియాలో నచ్చిన ప్రైస్లో నచ్చిన ఇల్లు దొరకడం, అది దానికి వెంటనే అడ్వాన్స్ బుకింగ్ ఇచ్చేయడం, కొనేసుకోవడం, అన్నీ చకచక ఈ యొక్క గురువు అనుకూలత వల్ల, గురువు మార్పు వల్ల 30 మార్చి నుంచి ఏప్రిల్ 2023 వరకు ఈ యొక్క మార్పు ఒక ఫలితాలు ఉంటాయండి. కొన్ని రాశుల మీద అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కొన్ని రాశులకి దానికి వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. అవేంటో నా తదుపరి వీడియోలో తెలియజేస్తాను. అంతవరకు వీక్షిస్తూనే ఉండండి Srishti Astro Channel మరియు నవగ్రహాలు అనే ఛానల్స్ని. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నా ఈ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. నన్ను ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 5-6 గంటల వరకు నేరుగా కానీ ఫోన్లో కానీ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి సంప్రదించండి.